అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం అడ్డరోడ్డు కేంద్రంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు నేపథ్యంలో నక్కపల్లి హోంమంత్రి అనిత నివాసం వద్ద ఎన్డీఏ కూటమి నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు, హోంమంత్రి అనిత చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ఒకరికొకరు స్వీట్లు తినిపించుకొని అనితమ్మ నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. అనంతరం పాయకరావుపేట నియోజకవర్గ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ అడ్డురోడ్డు కేంద్రంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. అధికారులు కూడా ఇప్పటికే స్థలాన్ని పరిశీలించారని పేర్కొన్నారు. పాయకరావుపేట నియోజకవర్గం అభివృద్ధి కోసం హోంమంత్రి అనిత నిరంతరం కష్టపడుతున్నారని తెలిపారు. అరాకొర అవగాహనతో మాట్లాడుతున్న వైసీపీ నాయకులు ధర్మశ్రీ తమ ప్రాంతాల మధ్య చిచ్చు రగిలించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అనంతరం ఎస్ రాయవరం మండలం టీడీపీ అధ్యక్షులు అమలకంటి అబద్ధం మాట్లాడుతూ ఎన్నికలలో ఇవ్వని హామీలను కూడా మంత్రి అనిత నెరవేరుస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు.
గారికి, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారికి, అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత రాష్ట్ర హోం మరియు విపత్తుల శాఖ మంత్రి వంగలపూడి అనిత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడూ కూడా ఊహించిన విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందడంలో మరి ముఖ్య పాత్ర పోషిస్తున్న అనితమ్మకి నియోజకవర్గ ప్రజల తరఫున, మన నాయకుల తరఫున, మన అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఆవిడ ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన మొదటిసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అనేక అభివృద్ధి పనులను చూసాం. మరి అలాగే పార్టీ అభివృద్ధి కోసం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అనేక పోరాటాల్లో పాల్గొని ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ముఖ్య పాత్ర పోషించడంతో పాటు మరి మంత్రిగా ఎక్కడా లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రాంతానికి మంత్రిగా వచ్చి ఆ మంత్రి పదవితో ఏదో సరదాలు చేద్దామని కాకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం, రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వ ప్రతిష్టని పెంపొందిద్దామని చెప్పి ఆవిడ ప్రయత్నం చూస్తే చాలా మాకు చాలా గర్వంగా ఉంది. మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ కానీ, మరి అలాగే అనేక కంపెనీలు కానీ, టాయ్స్ కంపెనీ కానీ తీసుకురావడంలో ఆవిడ ప్రథమ పాత్ర పోషిస్తున్నందుకు ఆవిడకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతం రాబోయే కాలంలో ఇంత అభివృద్ధి చెందుతుంది, లక్షలాది మంది, వేలాది మంది ఇక్కడ ఉద్యోగస్తులుగా మరి ఉద్యోగస్తులు రాబోతున్నారు. మరి అలాగే ఈ ప్రాంతం కూడా వ్యాపార పరంగా కూడా మరి పెరిగే పరిస్థితి ఉంది. మరి నిన్న నిన్ననే మరి కొత్తగా వచ్చిన యలమంచిలి కొత్త పెళ్లి కొడుకు ధర్మశ్రీ గారు నలభై ఐదు వరకు పోరా నలభై ఐదు రోజులు పోరాటం చేశాం, మాకు కాకుండా అడ్రోడ్కి ఇచ్చారు, అడ్రోడ్లో ఏముందని. అసలు అడ్రోడ్ సంగతి నీకేం తెలుసు ధర్మశ్రీ గారు? అడ్రోడ్లో ఈవేళ బ్రహ్మాండమైన వ్యాపార సంస్థ ఉంది. అది చౌరస్తా, నాలుగా నాలుగు రోడ్ల కూడలది. లక్షలాది మంది అడ్డు రోడ్లో ప్రతిరోజు కూడా మరి వస్తువు పోతూ ఉంటారు. గత ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఏం చేసింది? నేరం ఘోరం భారం అన్నారు. అసలు ప్రభుత్వానికి మీరే భారం, ఆ రోజు ప్రజలకి మీరు భారం. మీరు భారం కాకపోతే ఈవేళ మిమ్మల్ని ఎక్కడో కూడా పదకొండు సీట్లకి మరి చేసిన పరిస్థితి, ప్రజలు చేసిన పరిస్థితి మీ అందరూ గమనించాలి. రాబోయే కాలంలో మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము మా యలమంచిలి తెచ్చుకుంటామంటే మీ ప్రభుత్వం వచ్చేది లేదు, చచ్చేది లేదు. మరి ఎప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇంకో ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండడం ఖాయం. ఇది గమనించాలి. మాటలు మాట్లాడే ముందు ఆలోచించాలి.